చూడండి, ఈరోజు మనం చీర ఫాలు జిగ్జాగ్ చేయడం ఎలాగో మీకు చూపిస్తానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చూడండి, రాని వాళ్ళు ఉంటే అర్థమయ్యేట్టు చెబుతానండి. ఎక్కడ ఆపకుండా చూడండి. దీన్ని ఇట్లా పెట్టుకుని చూడండి, అంచు కుడతాం ఎలాగో చూపిస్తున్నానండి. ఇదిగోండి, అంచు కుడతాకి మనము ఇలా పెట్టుకోవాలండి. ఇలా మడుపుకోవాలి. మడుపుకున్నాక ఇట్లా పెట్టేసుకుని చూడండి, ఇట్లా పెట్టేసుకుని ముందర పాదం మటుకి ఇట్లా పెట్టేసుకుని ఇలా పైకి పెట్టుకోవాలండి. మధ్యలో పెట్టుకుంటే దీంట్లోకి క్లాత్ వెళ్ళిపోయి జిగ్జాగ్ అనేది మనకి దాంట్లో దారం ఇరికిపోయి స్టక్ అయిపోద్దండి. ఇలా పెట్టుకుని ఇలా మనం అందించుకుంటూ ఉండాలి క్లాత్ని. వెనమాల ఇలా మనం పట్టుకోవాలి జిగ్జాగ్ అనేది అదే అంచుకి ఇలా పట్టుకుని ఇలా కుట్టాలన్నమాట. చూడండి, ఈ టైప్లో మనం అందించుకోవాలి. దీన్ని అందించుకుంటేనే నీట్గా వస్తుందండి మనకు అంచు అనేది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే బాగా ఉపయోగపడుతుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోలు చేస్తానండి. చూడండి, ఇలా అంచు కుట్టేసుకోవాలి. చాలా నీట్గా వచ్చింది కదండి. చూసారా ఎంత బాగా నీట్గా వచ్చిందో అంచు అనేది. మనం పాలేసి చూపిస్తానండి. నెక్స్ట్ పాదం మార్చుకోవాలండి. పాలేస్తాక మటుకి అంచులకో పాదం, దీనికో పాదం అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి 5 అంగుళాలు పెట్టుకోవాలండి. 5 అంగుళాలు గ్యాప్ వదులుకున్నాక మనం పాలు కుడతాం స్టార్ట్ చేయాలన్నమాట. దీన్ని ఇలా మడుపుకోవాలండి. చూసారా, ఇలా మడుపుకోవాలన్నమాట. మడుపుకున్నాక ఇలా పెట్టేసుకోవాలి. 5 అంగుళాలు వదిలేసుకుని మనం ఇక్కడ నుంచి ఇక్కడ గ్యాప్ 5 అంగుళాలు వదులుకుని మనం పాలు వేయాలన్నమాట. ఇలా మనం కుట్టేసేసుకోవాలండి. ఈ రెండు సమానంగా పెట్టుకోవాలండి. పాలును కింద శారీ రెండు కలిసి సమానంగా ఉండాలి. సమానంగా ఉంటేనే నీట్గా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ చివరికి వచ్చేపాటికి ఇలా మడుపుకోవాలండి. చూసారా, ఇలా మడుపుకోవాలి. మడుపుకుని కుట్టేసుకోవాలన్నమాట. ఇలా కుట్టేసుకున్నాక మళ్ళీ మనం ఎక్కడి నుంచి మొదలెట్టామో, ఎక్కడి నుంచి కుట్టుకున్నాం మొదలెట్టామో మళ్ళీ అక్కడి నుంచి తిప్పేసుకోవాలి. ఇలా తిప్పుకొని మనం ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలండి. మళ్ళీ ఫస్ట్ నుంచి ఇటు సైడ్ కుడతాకి ఇలా కుడితే మనకి బుషులు అనేది రాకోకుండా ఉంటుందండి. అంటే లూజ్ లూజ్గా రాకోకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇలా కుట్టేసేయాలి. ఇది సమానంగా చూసుకోవాలండి. ఎక్కడ తిత్తులు అనేది లేకోకుండా కుట్టుకుంటే మనకు ఫస్ట్ స్టార్టింగే నీట్గా వస్తుంది అనమాట. ఇలా పాదం తిప్పేసుకోవాలి. పాదం తిప్పుకున్నాక ఈ చివరి వరకు కుట్టేసినాక పాదం తిప్పేసుకున్నాము. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కుట్టేసుకోవాలి. మనం శారీ ఎప్పుడు ఇలా సమానంగా చూసుకోవాలండి. నీట్గా చూసుకుని కుట్టుకోవాలన్నమాట. ఇలా చూసుకుంటా అనుకుంటా కుట్టేయాలండి. లూజ్ అనేది రాకోకుండా ఉంటుంది. ఇలా కుట్టుకోవాలన్నమాట. ఎక్కడ క్లాత్ బుషులు రాకుండా చూసుకోవాలండి. ఈ జిగ్జాగ్ మిషన్ అండి, మళ్ళీ ఓడి తీసుకుంటా చాలా రిస్క్ పడాలి. మనం కుట్టుకునేప్పుడే చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలండి.
ఇటు సైడే కష్టం అనమాట, ఇటు సైడ్ ఈజీయేనండి. ఈ సైడ్ మటుకి నేను ఎలా కుడుతున్నాను అలాగే మీరు ట్రై చేయండి, నీట్గా వచ్చేస్తుందండి ఫాల్ అనేది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఇలా మనం సరి చేసుకుంటా కుట్టేయాలండి. నేను ఎలా పెడుతున్నాను అట్లాగే కుట్టండి. ఇలా ఫాల్ సరి చేసుకుంటా నీట్గా కుట్టాలండి. లేకపోతే బుషులు వచ్చేసి లూజు లూజుగా వచ్చేసి చాలా చండాలంగా కనపడుతుంది. ఫాల్ చెడిందంటే మళ్ళీ కస్టమర్ తీసుకొచ్చేస్తుందండి. మనం అందుకనే చేసేదేదో నిదానంగా చేసిన మళ్ళీ వెనక రాకుండా చూసుకోవాలండి కస్టమర్ దగ్గర నుంచి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫాల్ అనేది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఫాలు, చాలా నీట్గా వచ్చిందండి. చూసారా ఫాల్ అనేది ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ ముడత రాకోకుండా వచ్చిందండి మొత్తం ఫాల్ అనేది. చూసారా చివరి వరకు కూడా రాలేదు, ఇలా ఉందన్నమాట. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఎక్కడన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.